గుండమ్మ సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. డాక్టర్ని ఇంటికి పిలిపిస్తారు. ఇక డాక్టర్ వచ్చి గుండమ్మని చెక్ చేస్తూ ఉంటుంది. ఆది, బాబీ, శ్రీనివాస్, కామాక్షి అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. గుండమ్మ పొద్దున్నుంచి అదే పనిగా చూస్తున్నా కుడికన్ను అదిరిందనింది. కుడికన్ను అదిరితే అపశకునం ఉంది, అపశకునం ఇదేనేమో అని ఆది అనుకుంటూ ఉంటాడు. ఇక డాక్టర్ గుండమ్మని చెక్ చేసి సడన్గా మంటలు కళ్ళ దగ్గరికి వచ్చేసరికి భయపడి కంగారు పడిపోయి మీ ఆవిడ స్పృహ తప్పి పడిపోయింది. కానీ డాక్టర్ మీకు ఒక గుడ్ న్యూస్ అండి అని చెప్పి, గుడ్ న్యూస్ ఏంటది అని ఆది అడుగుతుంటే మీ మిస్సెస్ ప్రెగ్నెంట్ అని డాక్టర్ చెప్తుంది. ఇక కామాక్షిలోకి అందరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వైష్ణవి, సుశీల అయితే షాక్లో ఉంటారు. ఇక గుండమ్మ చాలా సంతోషపడుతూ ఉంటుంది. వైష్ణవి, సుశీలకి ఇంకా ఏమీ అర్థం కాక ఆ మాటలను తట్టుకోలేక షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు.